Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 15వ తేదీ 7వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. వర్షం కారణంగా ఈ వారం మార్కెట్ కూడా ఏ విధంగా ఉందో మనం అయితే చూస్తున్నాం కదా. చూద్దాం ధరల విషయానికి వస్తే. కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మనం అయితే రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఎన్ని పళ్ళు?
కడల మలుపులు.
రెండు కూడా అరలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.60.
1.60 ఫ్రెండ్స్. మరి 1,60,000, 1,60,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు?
బెణకలు.
బణకల వాసెస్లో, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా. గిల్లలు బాపోతా అంటారా? భరోసా?
బాగుపోతాయి.
నెంబర్ చెప్పండి.
99 02 39 52 30.
99 02 39 52 లాస్ట్ 30. రైట్.
5 45.
1.45. పళ్ళు రెండు కూడా కలిపినాయి.
వేసినావు. ఏ తమ్ముడు?
తొమ్మలమేడు వాసెస్లో కనిపిస్తున్నాయి మనకు.
1.45 చెప్ప.
అవునవును, చెప్పిన వీలైనంత వరకు మరి మంచి సైజులు సేకరించడానికి ప్రయత్నిద్దాము. మార్కెట్ ఈ వారం ఇంకా వర్షం పడుతుంది కదా. ఏం చెప్పినారు?
ఏ పట్టరా మీరు? 1.35.
1.35, 1,35,000. నుంచి వచ్చారు?
పెద్ద పోతారు.
పెద్ద హోతూరు భాషలు. గెలలు బాబోతాయా?
గ్యారెంటీ గేయడం ఎవరన్నా కట్టుకొని చూసుకోండి.
అంతే అంటే
నెంబర్ 90 30 34 94
90 30 34 94 లాస్ట్ 17.
17.
మార్కెట్ అయితే ఏం పెద్ద కలవలేదు, కానీ వచ్చినంత ధరలు చూద్దాం. ఏం చెప్పినారు రేటు?
1.55 చెప్పాను.
1.55, 1,55,000. ఎక్కడి నుంచి వచ్చారు?
మొలగవల్లి.
మొలగోలు వాసెస్లు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. నెంబర్ చెప్పండి.
96 52 83 56.
96 52 83 లాస్ట్ 56. ఎన్ని జతలు?
56 35.
56 35.
5.
ఏనా పళ్ళుందా?
లేదు.
అని కలిపింది. ఏం చెప్పినారు రేటు?
60.
60,000, 60,000 చెప్తున్నారు. ఒకటే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. యా పక్క గలంలో?
చేపక్క.
కుడి పక్క గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
పందికోనా.
పందికోన. ఇక్కడే పత్తికొండ మండలం కదా. నెంబర్ చెప్పండి.
లే.
మొత్తం పత్తికొండ అంటే దేశమీదలు అన్నమాట.
1,20,000.
1,20,000, 1,20,000 కాగా చెప్తున్నారు. మరి హోసూరు.
హోసూరు.
అవునా? గెలాల భరోసా బాగున్నాయా?
3 04 03 74 13.
63 04 03 74 లాస్ట్ 13. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళు ఉన్నాయనా?
పళ్ళు ఉన్నాను.
ఎన్ని పళ్ళు?
ఆరు బళ్ళు.
రెండు ఆరు పళ్ళలో ఉన్నాయి.
రెండు ఆరు.
ఏం చెప్పినారు కాడి రేటు?
1.25 చెప్పినాము.
1,25,000, 1,25,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మల బిడ్డలు.
తుమ్మలం బీడుగు ఆశీస్సులు. నెంబర్ చెప్పండి మీది. మీడియం సైజు ఆరు పళ్ళ కాడి. నెంబర్ చెప్పండి.
7780.
7780.
4625. 4625.
4625.
35.
లాస్ట్ 35.
35.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులో ఒకటే కనిపిస్తుంది ఇది. ఏనా ఉండేది ఒకటే, ఒకటి ఇచ్చేస్తుంది ఒకటే.
సింగల్ ఒకటే.
ఏం చెప్పిన రేటు?
85.
85,000 ఫ్రెండ్స్. మరి 85,000 చెప్తున్నారు. ఈ యుద్ధ అయితే ఈ విధంగా ఉంది.
పక్కా ఎడం పక్కే.
పక్క ఎడం పక్కన.
పక్కన పక్క.
ఎక్కడి నుంచి వచ్చారు?
మలగవెల్లి.
మలగవల్లి వాసిస్తులు.
81.
81 25 62 79 లాస్ట్ 39.
25. 62. 79. 39.
మరి మలగవల్లి వాసిస్తులు దివాకర్ గారు.
మలగవెల్లి దివాకర్.
మరి ఈ వారానికి ఇది ఒక్కటే పట్టుకొచ్చినారా, ఇంకేం తెచ్చినారా?
ఎడం పక్కే. నాలుగైదు రెండు ఇచ్చాను, ఇంకోటి ఉంది. ఇంకా రెండు ఉంటాయి.
ఒకటి ఉంది. రైట్. దిగ్భ్రాణ తీసినాలే చెప్పినారు అప్పుడే. ఏ అవునా ఫ్రెండ్స్, మరి మన నాగరాజన్న గారు ఇవి మనకు అర్థంగా తెలిసిన విషయమే. ప్రస్తుతానికి ఈ రేట్ ఏం చెప్తున్నారనా?
1,15,000 చెప్పినాము.
1.15, 1,15,000 చెప్తున్నారు. ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి మీకు సంబంధించి
మాకు సంబంధించి మొత్తం 7 కార్డులు వచ్చినాను.
మార్కెట్కి కాను?
మొత్తం ఊరు మొత్తం మీద, మొత్తం ఊరు మొత్తం మీద అయితే
అవునవునా? ఆహా, మన సంత ఈ సంతలో కానీ మీకు సంబంధించి 7 జతలే వచ్చినాయి.
మాకు 7 కార్డులు వచ్చాయి.
మొత్తానికి ఇచ్చేసినారా, ఇంకా ఉన్నాయా?
ఇప్పుడు 3 కార్డులే మొదలు ఇచ్చినాము, 4 కార్డులు.
పోయినాయనా? ఎంత ఇచ్చినారన్నా రేట్లు?
రేట్లు 10, 15, 20, 20 అట్లా ఎద్దులు పెట్టి ఇచ్చినాము.
ఒక జత 1.22.
అన్నీ ఒకటి పైనే.
ఒకటి పైన.
ఒకటి పైన.
నెంబర్ చెప్పండి అన్న.
8008
8008
34 81 28.
34 81 లాస్ట్ 28. ఈ గిల్లల భరోసా బాగున్నాయి కదా?
బాగా నన్ను కట్టి చూపాను.
మన తుమ్మలంబేడు బ్యాచెస్లో ఆలూరు మండలం, కర్నూలు జిల్లా, నాగరాజు గారు. ఏనా ఒకటి పట్టినావునా?
ఒకటే ఈ వారం
ఇచ్చేసినావా ఏమని ఇంకేం లేదా? ఏం చెప్పినారా రేట్ ఇది?
లేదు ఎలా 65 75 చెప్తున్నా.
75,000, 75,000 చెప్తున్నారు.
ఆరు బళ్ళతో చూడు, ఆరు బళ్ళు.
ఒకటే కనిపిస్తుంది. పళ్ళు అరపల్లో ఉందే. గెలం లేపకు వస్తుంటారు ఎడం పక్క.
ఏడం పక్కే, ఓ పక్కే పోయేది.
రైట్.
జై
ఎక్కడి నుంచి వచ్చారనా?
ఫ్యామిలీ.
పేపర్ వస్తుంది. నెంబర్ చెప్పండి.
63 03 99 36 76.
63 03 99 36 లాస్ట్ 76. రైట్.
గ్యారంటీ దుడ్డు కానీ పొద్దున్న తెచ్చి
అంతే అంటారా? ఇంకా అవతల సైడ్ తుమ్మలంబడి వ్యాసెస్లు ఉంటాయి, అక్కడ కూడా మంచి సైజులు. ఇవి మొత్తానికి వచ్చేసి
1.20 చెప్పు.
1.25, 1,25,000 ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
అలిగేరా.
ఏ అలిగారా?
ఆస్పర్ మనం
ఆస్పర్ దగ్గర అలిగారనా? రైతులేనా?
రైతు బావతాను.
గిలాలు బాబోతున్నాయి భరోసా? నెంబర్ చెప్పండి.
నెంబరా? 81 42.
81 42 97 40 లాస్ట్ 56.
97. 40. 56.
మొత్తానికి మూడు జతలేనా?
అవునా?
మొత్తానికి మూడు జతలు టాప్ సైజ్ అవే అంటారా?
అవునా?
ఏం చెప్పినారు కాడి?
2.10 చెప్పు.
2.10, 2,10,000 ప్రైస్. మరి మన బలకల వాసెస్లో విశ్వ గారి, బళ్ళారి జిల్లా బళ్ళారి తాలూకా. నెక్స్ట్ అలానే బెరలాడుతున్నారు. చెప్పండి మీరు.
97 43 13 33 67 7.
97 43 13 33 67. ఈ ఏం చెప్పినారు ఈ కాడి?
ఇవే 1.60 ఇచ్చాను.
1.65, 1,55,000. ఈ మూడు జతలపై ఏ జతైనా సరే నేరుగా మాట్లాడుకోవచ్చు.
నిద్ర
జబర్దస్త్
తీస్తాడు ఉండదు అంత.
Phone phone phone.
రేట్నా?
ఒక్క జత ఎద్దులాడితే
1.60 చెప్పమ్మా.
1.60, 1,50,000, 1,60,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
బంకల్.
పణకాల వాసెస్. అవునా? మరి ఈ జత పాటు ఇంకో జత ఉన్నాయి, వాటిని గురించి చూపిద్దాము. నెంబర్ చెప్పండి మీరు.
ఏనా?
నెంబర్
966 230 3
966 230. నెక్స్ట్ 930
966 30 2 3 30 44 లాస్ట్.
మళ్ళా 30 లాస్ట్ 44. ఈ జతతో పాటు ప్లస్ మరి ఈ కాడి వారువేనట. ఏం చెప్పినారు నా రేటు?
1.50.
1.50, 1,50,000, 1,50,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
కడపల్ల.
కలిపినాయా? ఈ జత పాటు ఆ జత మీవే కదా? ఎంత పెద్ద సీన్లు
యూట్యూబ్ గానా?
మీరు చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా కనిపిస్తుంది. నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇవైతే తుమ్మలంబీడు వేసలు బేరం అయిపోయినట్టుంది, కట్టేసి వెళ్ళారు. ఈ వారం మొత్తం ఖాళీ అయిందబ్బు తుమ్మలంబీడు వాళ్ళవి. ఎద్దులైతే ఏం కనిపెట్టే మనకు కనిపిస్తున్నటువంటి. ఏం చెప్పినారు కాడివి?
1.60 చెప్పాను.
1.60, 1,60,000, 1,60,000 చెప్తున్నారు.
60.
ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పళ్ళు ఉన్నాయా? రెండు కలిపినాయి?
కడపలో కడప.
కడపళ్ళలో ఉన్నాయి. గిరాలు బాపోతున్నాయా?
పక్క గ్యారంటీ సార్.
ఓ పక్క గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
మా 9
తుమ్మలంబీడు వారు. నెంబర్ చెప్పండి.
విని రామానంద.
రామానావే? అవునా అవునా, ఇంకైతే పర్లేదులే.
తొమ్మలంబేడి వాసస్సులో రామన్న అన్నమాట ఇవి. ఈ జతతో పాటు ఏం చెప్పినారా కాడివి?
ఇవి అన్న 1.80 చెప్పినా.
1.80, 1,80,000. మొత్తానికి ఎన్ని జతలు వచ్చినాయి?
మనం అబ్బా మూడు జతలే ఇస్తారు.
పోయినాయా?
లేదు, రెండు జతలు. ఒక జత అయిపోయినావు, ఇంకో జత బేరం నడుస్తున్నావు.
బేరం జరుగుతుంది ప్రస్తుతానికి అయితే 1.80.
99.
99.
08.
08.
98.
98.
74.
74.
19.
19. ఒక జత ఎంత ఇచ్చినారు అవి?
అవి 1.38కి ఇచ్చాను.
1.38, 1,38,000గా ఒక జత చేశారట. ప్రస్తుతానికి ఇంకోటి బేరం నడుస్తున్నది. ఇది ఒక కాడి. రేట్ అయితే ఈ విధంగా ఉంది. నెంబర్ ఉంది, నేరుగా మాట్లాడుకోవచ్చు.
మళ్ళీ ఇంకెవరు చెప్పేదే నేను అట్లా. ఇప్పుడు అవతల రైతు కాబట్టి చెప్తాను.
ఏం చెప్పినారు కాడి?
1.40.
1.40, 1,40,000 ప్రైస్. మరి 1,40,000 చెప్తారు. గిల్లలకి గిల్లలు బాగుపోతున్నాయంటారు భరోసా.
బాగుపోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారనా? మోకా వాసస్సులు.
93.
93.
80.
80.
45.
45.
11.
11.
86.
లాస్ట్ 86. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ సంత అయితే ఈ విధంగా కనిపించింది. మరి పెద్దగా అయితే ఏం రాలేదు పోయిన వారంతో పోల్చుకుంటే. వచ్చినంతలో ధరలు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. ఎవరికైనా ఏ జత అయినా వస్తే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.